బంగారం బొజ్జప్పు బొజ్జ అది బొజ్జ. చెప్పాను అమ్మ వస్తుంది వచ్చేస్తుంది అని. బేబీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది? వచ్చేస్తుందిలే, కిందకి వెళ్ళింది. కింద అన్నీ సర్దుతున్నారంట, వెళ్ళింది. పో ఎక్కి పడుకో. లో బిడ్డే వచ్చేస్తుందమ్మా, ఇప్పుడే వచ్చేస్తుంది. మమ్మీ అబద్ధం చెప్పదు కదా, పో వచ్చేస్తుంది. ఆ కింద పషాడు ఫోన్ చేశాడు, అన్నీ సర్దుతున్నారంట సెల్లార్లో, చూడటానికి వెళ్ళింది. లో వచ్చేస్తుంది రా బొజ్జు బంగారం బొజ్జప్పు బొజ్జ అది బొజ్జ. మా అమ్మ గుగ్గలమ్మ, చెప్పిన మాట వింటుంది. పైన పడుకోపో, బెడ్ మీద పడుకో పో, బెడ్ మీద. అమ్మ వచ్చే వరకు కాపలా.
మళ్ళీ అన్నం టైంకి వెళ్తా.
ఆహా, అంతేనా? హాఫ్ అన్ అవరేనా?
అన్నం కూర వండి.
చెప్పానా అమ్మ వస్తుంది వచ్చేస్తుంది అని.